నమస్కారం. ఈనాటి పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం నిన్నటి రోజున మరియు గడిచిన కాలంగా అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్న వైసీపీ నాయకుల మీద వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఖండనగా మా బోగోలు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. దీనికి ముఖ్యంగా చెప్పాలంటే అక్రమ కేసులు, సౌహృదభావం అనేది మీరు నేర్పించిందే నాయన. గడిచిన 5 సంవత్సరాలలో కొన్ని కుటుంబాలు మీ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల కొన్ని కుటుంబాలు ఏదులు పడ్డాయి నాయన. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం ఒకటి, సంక్షేమ కార్యక్రమాలకు దూరంగా ఉండటం ఒకటి. గడిచిన 5 సంవత్సరాల్లో నడిచింది అంబేద్కర్ రాజ్యాంగం కాదు నాయన, మీ వైఎస్ రాజారెడ్డి జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం నడిచింది నాయన. మాట్లాడేటప్పుడు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి నాయన. రఘు, నువ్వు చేసింది బోగోలు మండలంలో ఎన్నడూ లేని విధంగా గడిచిన కాలంలో అటు తెలుగుదేశం పార్టీలో కానీ, ఇటు అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీ కానీ, ఇప్పుడు వచ్చినటువంటి మీ పార్టీ గురించి చెప్పలేదు. ఎవరు కూడా సోదర భావంతో ఉండేవాళ్ళు. గడిచిన కాలంగా ఉన్నటువంటి కన్వీనర్లు అందరూ కూడా ఎవరిని కక్ష సాధింపులకు పోయి అట్లాగే వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చేసినటువంటి దాఖలాలు లేవు. రెండు పార్టీ ఎటున్నా కూడా ఆ ఎలక్షన్ రోజున వరకు చూసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. అట్లాంటిది నువ్వు వచ్చిన నాయన నువ్వేమంటా కన్వీనర్ అయ్యావో ఈ బోగోలు మండలంలో ఒక విధ్వంసకర వాతావరణం సృష్టించింది నువ్వు నాయన. నువ్వు చెప్పాలి, నీ గురించి చెప్పాలంటే అసలు ఒక రోజు సరిపోదు. ఈ ప్రెస్ మీట్ అంతా నేనే మాట్లాడాల్సి వస్తుంది. నీకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఉంటే నువ్వు అంటున్నావు అక్రమ కేసులని. అక్రమ కేసుల గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నీకు అసలు సిగ్గుందా? ఎవరో బర్రెలు కాసుకున్నవాడి మీద రేప్ కేసు కట్టించావు, బావిలో దూకి చచ్చిపోయాడు. దానికి నువ్వేమైనా ప్రమాణం చేస్తావా? సాక్షాత్ నేను లేని దాని మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించావు. నువ్వు కాదా? నీకు సంబంధం లేదా? ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగం నడిచిందా? నేను లేని దాంట్లో 307 కేసు పెట్టించావు. 26 రోజులు జైల్లో ఉండొచ్చాం. 26 రోజులు జైల్లో ఉండొచ్చాం. ఇవన్నీ జరిగినా కూడా మా నాయకులు కృష్ణారెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను ఆ విధంగా చేయను, కక్ష సాధింపులకు నేను పోను అని చెప్పారు. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు బజార్లో తిరుగుతుండవు. మీ నాయకులందరూ కూడా, మీ నాయకుల్లో కూడా చాలా మంది అందరూ చెడ్డోళ్ళని నేను అన్ను. కేవలం రఘు అనే వ్యక్తి వల్ల కానీ ఇంకొంతమంది వల్ల కానీ ఈ విద్వేషాలు ఈ విధంగా 5 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు మా నాయకుడు వీటినన్నింటినీ ఖండిస్తూ నేను ఈ విధంగా కక్ష సాధింపులకి ప్రోత్సహించను అని చెప్పబట్టే నువ్వు ఇన్ని రోజులు బజార్లో తిరుగుతున్నావు. లేదంటే నీ సంగతి ఎప్పుడో చూసేవాళ్ళని, నువ్వు కూడా ఎప్పుడో జైలుకు పోయేవాడివి. దయచేసి మాట్లాడే ముందు కొంచెం నేను గత 5 సంవత్సరాల్లో నేనేం చేశాను, ఇప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత నేనేం మాట్లాడుతున్నాను అనేది నీకు నీ మనసుకు తెలుసు. నువ్వేమి పెద్ద సత్యవచ్చుడు మాత్రం కాదు. నువ్వేదో వచ్చి ఇప్పుడేదో నా అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నావు. నాయన, నువ్వు అప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం ఫాలో అయ్యి ఉంటే ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాం. మీరు నువ్వు ఫాలో కాకపోయినా మేము ఫాలో అవుతున్నాం. దానికి కారణం మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఒకటే పదే పదే చెప్తున్నా. ఎందుకంటే నువ్వేదో ఆయన మీద బురద చల్లటం, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తల మీద నాయకుల మీద బురద చల్లటం, నిన్ను ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఆ రోజు నువ్వు చెప్పావు 16 పంచాయతీల్లో ఏ ఒక్క పంచాయతీలో మీకు మెజారిటీ వచ్చినని. నువ్వేం చేసావు? కాశీకి పోయావా లేకపోతే రామేశ్వరం పోయావా? నువ్వు సన్యాసం తీసుకున్నావా? సన్యాసం తీసుకోవాలి కదా నువ్వు మగోడు అయితే, నీకు దమ్ముంటే. నువ్వు మాట్లాడేదానికి అర్హత లేదు. నీకు అసలు సిగ్గు లజ్జ ఉంటే నువ్వు ఇప్పుడే రాజకీయ సన్యాసం తీసుకో. నీకు అసలు ఈ అక్రమ కేసులు గాని జరిగిన వాటి మీద ఇంకా అంటున్నావు నువ్వేదో అవినీతి అని. అసలు నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద ఉంటే నువ్వు రాజకీయాల నుంచి ఇమీడియట్ తప్పుకో. నీకు అసలు మాట్లాడడానికి నైతిక హక్కే లేదు. ఎందుకంటే అమాయకులైన ప్రజల్ని నీలాంటి మళ్ళీ రెచ్చగొట్టి భోగోల్లో రక్తపాతం లేదంటే విద్వేషాలు సృష్టించొద్దు. కృష్ణారెడ్డి గారు మరి మా మండల కన్వీనర్ నాగేశ్వరరావు గారు సారథ్యంలో బోగోలు మండలం ప్రశాంతంగా ఉంది. ఆనాడు ఎన్ని కేసులు నమోదైన, ఈనాడు ఎన్ని కేసులు నమోదైన నువ్వు ఒకసారి బహిరంగ చర్చకు రా, నీకు దమ్ముంటే. ఏదో మీడియా ఉంది కదా అని మాట్లాడడం కాదు, దయచేసి గమనించాలని కోరుకుంటున్నాను.
ఉంది.